100 రోజుల ప్రణాళికలో భాగంగా రాష్ట్రంలో ప్రపంచ స్థాయి ఏఐ విశ్వవిద్యాలయంతో పాటు క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కార్యాచరణ సిద్ధం చేయాలని అధికారులకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సూచించారు. అంతర వర్సిటీ క్రీడా పోటీల నిర్వహణ, క్రీడా విశ్వవిద్యాలయం కాన్సెప్ట్ సిద్ధం చేయాలని తెలిపారు. ఉండవల్లి నివాసంలో లోకేష్ ఉన్నత విద్యపై సమీక్ష నిర్వహించారు. ఉన్నత విద్యా సంస్థల నుంచి బయటకు వచ్చే ప్రతి విద్యార్థికి ఉద్యోగం సిద్ధంగా ఉండాలని, ఇందుకు తగ్గట్టుగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి సిలబస్లో మార్పులు చేయాలని సూచించారు. కళాశాలల్లో చదువుతున్నప్పుడే ప్రస్తుత మార్కెట్ ట్రెండ్స్ కు అనుగుణంగా నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇవ్వాలని తెలిపారు. బయట మళ్లీ శిక్షణ తీసుకునే పరిస్థితి ఉండకూడదని కంప్యూటర్ సైన్స్, మెకానికల్ లాంటి వాటితో పాటు సివిల్స్ శిక్షణ అంతర్భాగం చేసే అంశాన్ని పరిశీలించాలన్నారు. పరిశ్రమలతో చర్చించి వారి అవసరాలకు అనుగుణంగా సంస్కరణలు తీసుకురావాలని సూచించారు. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకుల్లో రాష్ట్రానికి చెందిన విశ్వవిద్యాలయాల ర్యాంకుల మెరుగుకు విద్యారంగ నిపుణుల సలహాలు తీసుకోవాలని ఆదేశించారు. 2027 నాటికి మెరుగైన ర్యాంకుల కోసం ప్రతి వర్సిటీ లక్ష్యాన్ని నిర్దేశించాలని, ఆంధ్ర, ఆచార్య నాగార్జున వర్సిటీలు టాప్ 10లో ఉండాలని ఆకాంక్షించారు. వరదల్లో సర్టిఫికేట్లు కోల్పోయిన విద్యార్థులకు తక్షణమే జారీ చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. గత ప్రభుత్వం బకాయి పెట్టిన 2473 కోట్ల పోస్ట్ మెట్రిక్ ఉపాకార వేతనాల అంశాన్ని నేడు జరిగే ఉన్నత స్థాయి సమావేశంలో సీఎం దృష్టికి తీసుకెళ్తామన్నారు. వచ్చే ఏడాది నుంచి జరిగే ప్రవేశ పరీక్షల కౌన్సిలింగ్ ప్రక్రియను సులభతరం చేయాలని సూచించారు. పరిశోధన, సృజనాత్మకత, ఉపకులపతుల నియామకానికి వస్తున్న దరఖాస్తులు, పారిశ్రామికవేత్తలతో వర్సిటీల బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ ఏర్పాటు వంటి అంశాలపైన లోకేష్ సమీక్షించారు. నియోజకవర్గాల వారీగా ప్రతి నెల జాబ్ మేళా నిర్వహించేందుకు క్యాలెండర్ రూపొందించాలని ఆదేశించారు.